అత్యాచారం కేసులో మాజీ ప్రధాని హెచ్డి దేవగౌడ మనువడు హసన్ నియోజకవర్గానికి చెందిన జనతాదళ్ పార్టీ మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణ అతన్ని బెంగళూరు ప్రత్యేక న్యాయస్థానం దోషిగా తేల్చింది. ఈ విషయం మనందరికీ కూడా తెలిసిందే. అయితే అతను ఎప్పుడైతే లైంగిక దాడి చేశాడో ఆ కేసులో మాజీ ఎంపీ హెచ్డి దేవగౌడ మనవడు, అలాగే మన మాజీ ప్రధాని కూడా ఆయన, సో హెచ్డి దేవగౌడ మనవడు ప్రజ్వల్ రేవణ్ణకు కోర్టు జైలు శిక్ష అయితే ఖరారు చేసింది. ఆయనకు జీవిత ఖైదు విధిస్తూ కూడా తీర్పును వెలువరించింది. ఇది గత 2 రోజుల నుంచి కూడా వైరల్ అవుతూనే వస్తున్నటువంటి news. ఎందుకంటే మనం అందరం కూడా వివిధ రకాల మాధ్యమాల ద్వారా చూస్తూనే వస్తున్నాం. అయితే ఓ స్త్రీ తనపై అత్యాచారం చేసి బెదిరింపులకు పాల్పడినట్లు మహిళ ఫిర్యాదు చేసింది. సో ఇదే కేసులో ప్రజ్వల్ రేవణ్ణను ఒక ప్రత్యేక కోర్టు దోషిగా తేల్చింది. శనివారం తీర్పును వెలువరించనున్నట్లుగా అప్పట్లో ప్రకటించారు. సో అది నేను ఆల్రెడీ ప్రకటించేసింది. తాజాగా జీవిత ఖైదునైతే విధించింది. ప్రజ్వల్ రేవణ్ణపై 4 అత్యాచార కేసులు ఇప్పటికే ఉన్నట్లుగా కూడా తెలుస్తున్నాయి. ఈ కేసులో ప్రజ్వల్ ఇప్పటికే ఒక 14 నెలలుగా జైలు జీవితం గడిపారు. అత్యాచారం కేసులో మాజీ ప్రధాని హెచ్డి దేవేగౌడ మనవడు హసన్ నియోజకవర్గానికి చెందిన జనతాదళ్ పార్టీ ప్రజ్వల్ రేవణ్ణను ప్రత్యేక దోషిగా కూడా తేల్చేసింది. కాబట్టి ఇదే నేపథ్యంలో ఎప్పుడైతే తీర్పు వెలువరించిందో ఆ నేపథ్యంలో ప్రజ్వల్ తనకు తక్కువ శిక్ష వేయాలంటే కూడా న్యాయమూర్తిని వేడుకుంటూ బిగ్గరగా కోర్టు హాల్లో ఏడ్చినట్లుగా కూడా తెలుస్తుంది. అయినప్పటికీ కూడా కర్మఫలం, ఎందుకంటే చట్టాన్ని ఎప్పుడు కూడా గౌరవించాలి, ఆ చట్టానికి లోబడే మన చర్యలన్నీ కూడా ఉండాలి, వారు ఎంతటి వారైనా సరే అని చెప్పి ఈ సంఘటన అనేది మరొక్కసారి అందరికీ కూడా తెలియపరుస్తుంది. ఎందుకంటే ప్రధాని మనవడైనా సరే, ఇంకా ఎవరైనా సరే, సాధారణ పౌరుడికైనా ఎవరికైనా సరే చట్టం అనేది ఎవరికి చుట్టం కాదు అని చెప్పి ఈ సంఘటన ద్వారా కోర్టు వారు ఇచ్చినటువంటి ఈ తీర్పు ద్వారా అయితే తెలుస్తోంది అని చెప్పి ముఖ్యంగా వివిధ రకాలైనటువంటి నెటిజన్స్ కానివ్వండి, అలాగే ఇండియన్ సిటిజన్స్ కానివ్వండి, కొంతమంది ఈ తీర్పు పట్ల, వర్డిక్ట్ పట్ల హర్షం వ్యక్తం చేస్తున్న సందర్భం కనపడుతుంది. అలాగే కొంతమంది ఇటువంటి చట్టాలు ఇంకా మరింత కఠినతరం కావాలని చెప్పి కూడా కొన్ని రకాల అభిప్రాయాలు అయితే వ్యక్తం చేస్తున్నట్లుగా అయితే తెలుస్తుంది.